Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe tomato చామగడ్డ curry. చామగడ్డను తినడం వలన గుండె ఆరోగ్యాన్ని, జీర్ణక్రియను పెంచుతుంది, అలాగే బీపీని తగ్గిస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న చామగడ్డతో టేస్టీ కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా చామగడ్డలను ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. నేను తీసుకున్న చామగడ్డల వెయిట్ వచ్చేసి 500 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న చామగడ్డలను ఉడికించడం కోసం కుక్కర్లో వేసి ఒక స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి చామగడ్డలు మునిగేంత వరకు వాటర్ని పోసి కుక్కర్పై మూతను పెట్టి 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. చామగడ్డలను బౌల్లో అయినా ఉడికించుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే ఈజీగా 2 నుంచి 3 విజిల్లలో ఉడికిపోతాయి. కుక్కర్ 2 నుంచి 3 విజిల్లు రాగానే కుక్కర్లోని ఆవిరి పోయేంత వరకు పక్కన పెట్టండి. కుక్కర్లోని ఆవిరి పోయిన తర్వాత కుక్కర్పై మూతను తీసి ఇలా రెడీ అయిన చామగడ్డలను చల్లటి వాటర్ ఉన్న బౌల్లోకి వేసుకోండి. ఇలా చల్లటి వాటర్లో వేసుకున్న చామగడ్డలపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. చామగడ్డలపై ఉన్న పొట్టు గోరుతో ఇలా చామగడ్డలను కాస్త రఫ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. అలా రానట్టయితే చాకుతో మెల్లగా రఫ్ చేస్తూ కూడా చామగడ్డలపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయొచ్చు. ఇదే విధంగా ఉడికించి తీసుకున్న అన్ని చామగడ్డలపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత చామగడ్డ సైజును బట్టి కాస్త పెద్దగా ఉంటే 3 ముక్కలుగా, చామగడ్డ సైజ్ కాస్త చిన్నదిగా ఉంటే 2 ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పై బౌల్ని పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులు. పోపు దినుసులు అంటే 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన 5 నుంచి 6 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్గా ఉన్న 4 టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ముందుగానే ఉడికించి కట్ చేసి తీసుకున్న చామగడ్డ ముక్కలు, రుచికి తగినంత సాల్ట్ను వేసి పోపు చామగడ్డలు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి టమాటా ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు మరొక 5 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి ధనియాల పొడి కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి మళ్ళీ గ్రేవీపై ఆయిల్ తేలేంత వరకు బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టొమాటో చామగడ్డ కర్రీ రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.